అండ్ ఈ కలెక్షన్లో ఇది వచ్చేసి మన పళ్ళు అనమాట. చాలా సాఫ్ట్ మటీరియల్, నిజంగా చెప్పాలంటే చాలా సాఫ్ట్ మటీరియల్ అండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే కస్టమర్స్ చాలా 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 రిక్వైర్మెంట్ చేస్తున్నారు. పట్టు సారీస్ కావాలి అయినా చాలా సాఫ్ట్ మటీరియల్లో కావాలి, లైట్ వెయిట్ మటీరియల్లో కావాలంటే మన దగ్గర చాలా న్యూ బ్రాండ్ కలెక్షన్ వచ్చేసినాయండి. నమస్తే అండి, నమస్కారం. నేను మీ Kanak and welcome back Ajmera Fashion. ఇవాళ స్పెషల్ కలెక్షన్ గురించి ఏం చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, నేను ఇవాళ special collection silk sari and పట్టు సారీ సంబంధించిన కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయండి అండ్ ఎంత అద్భుతమైన కలెక్షన్ వచ్చేసిందండి. ఆ కలెక్షన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారంటే సో పదండి మనం స్టార్ట్ చేద్దాం కలెక్షన్స్. డిపార్ట్మెంట్లో వచ్చేసామండి. ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, టోటల్గా సిల్క్ సారీ కౌంటర్లో వచ్చేసి just and just seven hundred rupees నుంచి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ మొదలవుతాయి. సో మీరు కూడా ఒకవేళ సిల్క్ సారీస్లో ఇంకా మోర్ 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 కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఇప్పుడే ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కలెక్షన్స్ గురించి చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్లో ఏం పెడుతున్నారంటే, మ్యామ్ మీరు సారీ చూపిస్తున్నారు సరే, రేట్ కూడా చెప్తే మాకు ఈజీ అయిపోతుంది కదా, మరి వీడియో అంతా వేస్ట్ అంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో అనేది వేస్ట్ ఎప్పుడు కూడా కాదు. ఇది మీకోసమే, మీ జర్నీ కోసం, మీ లైఫ్ కోసం, మీరు ఏదైనా మీ ఫ్యూచర్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు బట్టల దాంట్లో, కానీ ఆ బట్టల దాంట్లో కలెక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటి కదా, కొంచెం డిఫరెంట్ కలెక్షన్స్ ఉండాలి, కొంచెం యూనిక్ కలెక్షన్ ఉండాలి. అంటే బయట మార్కెట్లో సేమ్ టు సేమ్ కలెక్షన్ పెట్టుకుంటే మన పక్క ఒక షాప్ ఉంది, ఆ పక్క షాప్ ఉన్నది, వాళ్ళు సేమ్ కలెక్షన్ పెట్టుకుంటున్నారు, మీరు కూడా అదే కలెక్షన్ పెట్ పెడతారంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. కొంచెం యూనిక్ కలెక్షన్ పెట్టండి. ఆ యూనిక్ కలెక్షన్ చూపేయడానికి నేను మీ ముందు ఈ వీడియో చేస్తున్నాను. అండ్ రేట్ ఎందుకు చెప్పడం లేదంటే చాలా మంది కస్టమర్ అంటే మన అజ్మీరా ఫ్యాషన్ ఇది చాలా ఫేమస్ అయినదండి. ఆల్ ఓవర్ ఇండియాలో మన వీడియో చూస్తారు, చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఉంటారు, చాలా మంది వ్యూవర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అండ్ మన దగ్గర రెగ్యులర్ పర్చేసింగ్ చేయడానికి కూడా చాలా మంది ఇక్కడ బిజినెస్ వ్యవసాయం చేస్తారు. సో వాళ్ళకు వాళ్ళ కస్టమర్కి రీసేల్ చేయడానికి మార్జిన్ పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకే వాళ్ళ గురించి మేము ఆలోచించి, మీ గురించి మేము ఆలోచించి రేట్ అనేది చెప్పడం లేదు. ఏదైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో పెట్టేసేయండి. అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేశారు అనుకోండి, మళ్ళీ ఏమైనా మీకు టోకెన్ అమౌంట్ ఏమైనా కట్టాలి ఏం లేదండి. జస్ట్ నంబర్ సేవ్ చేయండి మీ ఫోన్లో. ఇన్ ఫ్యూచర్ ఇప్పుడు మీకు అవసరం లేకుంటే ఇన్ ఫ్యూచర్లో అవసరం వస్తుందేమో, అజ్మీరా ఫ్యాషన్ పేరుతోని మీరు సేవ్ చేసుకోండి. దీనిలో వచ్చేసి చూడొచ్చు మీరు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయండి. ఇది వచ్చేసి మన పళ్ళు అన్నమాట. ఇది All over sari collection అనమాట. ఈ సారీలో మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ మైనది వర్క్లో చాలా బ్యూటిఫుల్ టిష్యూ మటీరియల్లో డిజైనర్ కాంబినేషన్ తీసుకొని వచ్చాను. ఇంకొకటి ప్యాటర్న్ గురించి చెప్పాలంటే ఇది చూడొచ్చు, beautiful khadi silk cotton. Yes, khadi silk కాటన్లో కూడా చాలా బ్యూటిఫుల్ మటీరియల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి. అండ్ ఈ కలెక్షన్లో ఇది వచ్చేసి మన పళ్ళు అనమాట. చాలా సాఫ్ట్ మటీరియల్, నిజంగా చెప్పాలంటే చాలా సాఫ్ట్ మటీరియల్ అండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే కస్టమర్స్ చాలా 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 రిక్వైర్మెంట్ చేస్తున్నారు. పట్టు సారీస్ కావాలి అయినా చాలా సాఫ్ట్ మటీరియల్లో కావాలి, లైట్ వెయిట్ మటీరియల్లో కావాలంటే మన దగ్గర చాలా న్యూ బ్రాండ్ కలెక్షన్ వచ్చేసినాయండి. సో ఇంకొకటి నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను, బ్యూటిఫుల్ ఐటమ్. ఇది చూడొచ్చు, బ్యూటిఫుల్ కొంచెం మన పట్టు సెమీ పట్టు కాటన్ బ్యూటిఫుల్ కలెక్షన్ విత్ ఇది వచ్చేసి టోటల్గా జరీ వర్క్తో కాంబినేషన్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇంకొకటి కలెక్షన్ ఉందండి. ఇది వచ్చేసి మన ఫంక్షన్ టైప్ కైనా చూడొచ్చు, ఎంత ఫంక్షన్స్ వైజ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. అండ్ ఇది వచ్చేసి టోటల్గా new item collection, premium quality collection తీసుకొని వచ్చానండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా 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 వరకు కస్టమర్స్ ఇలా రిక్వైర్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి కలెక్షన్ నేను ఎప్పుడైనా కూడా మీకు తీసుకొని వస్తాను. ఇది చూడొచ్చు మీరు, Kalamkari designer combination with elephant designer combination with మీరు చూడొచ్చు బ్యూటిఫుల్ డిజైనర్ వర్క్. అండ్ అది కాకుండా ఇంకొకటి మీకు కొంచెం హైలైట్గా అండ్ ప్యూర్ బ్రైడల్ సెట్ కావాలంటే ఇలాంటి బ్రైడల్ కలెక్షన్ తీసుకోవచ్చు. టోటల్గా copper colour zari combination with golden colour with Swarovski diamonds with jacquard weaving border combination A one premium quality collection తీసుకొని వచ్చాను. ఇలాంటి కలెక్షన్ బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ప్యూర్ లినన్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ ఐటమ్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇలాంటి బాక్సెస్ ఐటమ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు. Banarasi silk combination, it's beautiful premium quality collection. And అలాంటిది కలెక్షన్ కాకుండా ఇన్స్టాగ్రామ్ ఫేమస్ కలెక్షన్ చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్లో మీరు ఒకవేళ చూసారనుకుంటా, ఇది వచ్చేసి sari minimum three four five thousand రూపీస్కి ఇలాంటి సారీస్ అమ్ముతున్నారు. ఇది ఇన్స్టాగ్రామ్ ఫేమస్ సారీస్ ఎందుకు అంటున్నానంటే ఇలాంటి కలెక్షన్ బోల్డ్ అని కలర్స్ కలర్స్లో ఉన్నాయి, బోల్డ్ అని డిజైనర్స్లో ఉన్నాయి. సో మీరు కూడా ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకొని ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు, ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఈ వీడియోలో నంబర్స్ ఉన్నాయి కదా, మీ మొబైల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవ్ చేసుకోండి. ఇన్ ఫ్యూచర్ మీకు చాలా పనికి వచ్చి వచ్చేస్తుంది అనమాట. సో బట్టలు దాంట్లో చాలా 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 మంది మన ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, మంచిగా ప్రాఫిట్ కూడా తీసుకుంటున్నారు. సో మీరు కూడా మంచిగా ప్రాఫిట్ తీసుకోండి. అండ్ ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.